మాది శ్రీకాకుళం జిల్లా. ఈరోజు ఈ 5 సంవత్సరాల్లోని ఇలాంటి పాలన మేము ఎక్కడా చూడలేదండి. హామీలు పాదయాత్రలోని ఎన్నో హామీలు ఇచ్చారు. ఆడపిల్లలు, నా ఇంటి ఆడపిల్లలు, నా అక్క చెల్లెళ్ళు అని చెప్పేసి మాటలు ఇచ్చి, అన్ని హామీలు ఇచ్చి, నుదుట్ల మీద ముద్దులు పెట్టి, మేమున్నానమ్మా, నేనున్నాను, మీకేమీ పర్వాలేదు, జగన్ ఇంట్లో మనిషినమ్మా అని చెప్పేసి ఎన్నో హామీలు ఇచ్చాడు. ఒక్క హామీ కూడాను ఈరోజు ఇది ఇవ్వలేదు. ఆ తర్వాత ఈరోజు అంగన్వాడీ వాళ్ళందరూ రోడ్డు ఎక్కారు, అలాగే మున్సిపాలిటీ వాళ్ళందరూ రోడ్డు ఎక్కారు, అలాగే టీచర్స్ అందరూ కూడాను ఈరోజు చాలా ధర్నాలు జరుగుతున్నాయి. ఒక ధర్నా కూడాను ఈరోజు 28 రోజులు అవుతుంది, అలాంటిది 18 రోజులు అవుతుంది, 20 రోజులు అవుతుంది. ఈ రోజు వరకు కూడాను సమాధానం లేదు. నిమ్మకి నీరెత్తినట్టుగా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అయ్యా, ఇంతమంది రోడ్ల మీదకి ఎక్కుతున్నారే, మీకు కొంచెం కూడా జాలి లేదా? ఆ రోజు హామీలు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? ఈరోజు ఒక స్త్రీగా, ఒక గృహిణిగా నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటారా, కరెంటు బిల్లులు అలా పెంచారు, నిత్య అవసరాలు పప్పులని, ఉప్పులని, చింతపండుని, నూనెని అలా పెంచుకొని వెళ్ళిపోయారు. కరెంటు బిల్లు అనకూడదు కానీ ఇలా స్విచ్ చేయగానే షాక్ కొడుతుంది. మీరు అక్కడ స్విచ్ చేస్తే ఇక్కడ జీతాలు పడ్డం కాదు, మేము స్విచ్ చేస్తే మాకు జీతాలు కాదు, మాకు షాకులు కొడుతున్నాయి. దయచేసి ఇలాంటి పాలన మాకు వద్దండి. ఇలాంటి రాజకీయాలు మేము చూడలేదండి, ఇలాంటి రాజకీయాలు చూడలేదు, ఇలాంటి పాలన మాకు వద్దండి. దయచేసి మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. అయ్యా, మీకు నిర్ణయం తీసుకోవడానికి కూడా టైం లేదు. ఎందుకంటారా, మీ టైం అయిపోయింది, మీకు ఇంకా 2 నెలలే ఉంది. ఈ 2 నెలల్లోని Bye Bye జగన్, అందరూ కూడాను Bye Bye జగన్ అంటున్నారు. మీ పాలన, మీ అభివృద్ధి చాలా ఎక్కువైపోయింది. జీతాలు లేవు, భత్తాలు లేవు. అసలు మామూలుగా కుటుంబాలు ఎలా బతుకుతారు అనుకున్నారు? మీకు అసలు మీకు ఎవరు కంప్లైంట్ ఇవ్వట్లేదా? మీకు ఎవరు చెప్పట్లేదా? ఇంతమంది రోడ్డు ఎక్కారే, ఈ రోడ్డు మీద ఎంతమంది జనాలు తిరుగుతున్నారే, ఇంతమంది జనాలు రోడ్డు ఎక్కి ధర్నాలు చేస్తున్నారే, ఇవి మీకు కానరావట్లేదా? మీరు చూపట్లేదా? మీరు చూడట్లేదా? మీరు ఏం నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి? ఈరోజు చెత్త మీద పన్నేసారే, ఆ చెత్త మీద పన్ను వాళ్ళకి జీతాలు ఇస్తే సరిపోనేమో. ఈరోజు వాళ్ళు రోడ్డు మీద ఎక్కకుంటాను, ఈ చెత్త అంతా రోడ్డు మీద అంతా చెత్త అంతా లేకుంటుండేమో. ఈరోజు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుందరు కదా. చెత్త మీద పన్నేస్తున్నారు, కొలే మీద పన్నేస్తున్నారు, ఇంటి మీద పన్నేస్తున్నారు. ఇదంతా ఎక్కడికి వెళ్తుంది? ఎవరు ఖాతాలోకి వెళ్తుంది? మీ ఖాతాలోకి వస్తుందా? మీ మంత్రుల ఖాతాలోకి వెళ్తుందా? మీ ఎమ్మెల్యేల ఖాతాలోకి వెళ్తుందా? మరి ఇదంతాను నిర్ణయించుకోవాలి కదా, ఇదంతా మీరు ఆలోచించాలి కదా. ఇదంతా కాకుండా అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు చేస్తున్న పాలన ఏంటి? మీరు చేస్తున్న ఇదేంటి? మీరు నిజంగా ముఖ్యమంత్రి యొక్క ఆలోచనలు ఉంటే కనుక బాగానే ఉన్నాం. మీరు ముఖ్యమంత్రి కాదయ్యా, మా పాలాట యముళ్ళ తయారయ్యారు. ఎందుకంటే మీరు ముద్దులు కాదు గుద్దులు ఇస్తున్నారు. ఈరోజు మీరు చాలా అన్యాయం చేస్తున్నారు ప్రజలకి. ఇంత అన్యాయం చేయట్లేదు, అంత అన్యాయం చేస్తున్నారు. దయచేసి మీ పాలనకు నమస్కారం, మీకు నమస్కారం. దయచేసి ఇలాంటి పాలన మాకొద్దు. మీకు Bye Bye, మీకు గుడ్ బై. దయచేసి జగన్ గారు ఇప్పుడైనా ఆలోచించుకోండి.